AV Reddy ఛానల్కు స్వాగతం. వరుస దొంగతనాలకు పాల్పడే వారిపై పీడీ యాక్ట్ నమోదు చేసి జైలుకు పంపుతామని అన్నమయ్య జిల్లా ఎస్పీ ధీరజ్ కునుబిల్లి హెచ్చరించారు. అన్నమయ్య జిల్లాలోని రాయచోటి, చిన్నమండెం ప్రాంతాలలో జరిగిన రెండు వేరువేరు చోరీల కేసులో చిన్నమండెం మండలం పడమటి కోన గ్రామానికి చెందిన రేపన బాలాజీ, సాయి కుమార్ అనే ఇద్దరు నిందితులను అరెస్టు చేసి వారి వద్ద నుంచి లక్షా తొంభై రెండు వేల రూపాయల నగదు, పద్దెనిమిది గ్రాముల బంగారు గొలుసు, స్కూటీ, మొబైల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నట్లు జిల్లా ఎస్పీ ధీరజ్ కునుబిల్లి తెలిపారు. రాయచోటిలోని జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎస్పీ ధీరజ్ కునుబిల్లి మాట్లాడుతూ,
మనకి ఈరోజు ప్రాపర్టీ అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అయిన ఇద్దరు ముఖ్యమైన అక్యూజ్ని ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. దీనిలో బాలాజీ అని చెప్పి నైన్టీన్ ఇయర్స్ అబ్బాయి, అతను ఇంతకుముందు ఆల్రెడీ ఒక హౌస్ బ్రేకింగ్లో కూడా జువెనైల్గా ఉన్నప్పుడు ఇన్వాల్వ్ అయి ఉన్నాడు టూ థౌజండ్ ట్వంటీ వన్ సమయంలో. మళ్ళీ ఇప్పుడు కూడా ప్రాపర్టీ అఫెన్సెస్లో ఇన్వాల్వ్ అయ్యి చిన్నమండ్యం పిఎస్ లిమిట్స్లో eighteen grams gold chain and twelve thousand cash కూడా ఈ టూ అక్యూజ్డ్ స్టీల్ చేయడం జరిగింది. రాయచోటి అప్గ్రేడ్ పిఎస్లో కూడా సుమారు రెండు లక్షల పద్దెనిమిది వేలు క్యాష్ కూడా తీయడం జరిగి జరిగిందండి. అండ్ అలానే వీళ్ళ కన్ఫెషన్ మేరకు మనం చిన్న చౌక్ పిఎస్ కడప డిస్ట్రిక్ట్లో కూడా ఒక స్కూటీ అది దొంగతనం చేయడం తెలిసింది. ఇవన్నీ ప్రాపర్టీ కూడా రికవర్ చేస్తున్నామండి. ఫస్ట్ కేసులో ఎంటైర్ ప్రాపర్టీ రికవర్ చేసాం. సెకండ్ రాయచోటి కేసులో వన్ ల్యాక్ ఎయిటీ థౌసండ్ వరకు క్యాష్ రికవర్ చేయగలిగామండి. అవన్నీ కూడా ప్రొడ్యూస్ చేస్తున్నాము. అండ్ థర్డ్ కేసులో కూడా బైక్ అది రికవర్ చేస్తున్నాము. అది కన్సర్న్డ్ కడప స్టేషన్కి అప్పచెప్పడం జరుగుతుంది. ఈరోజు జిల్లాలో చాలా ప్రాపర్టీ అఫెన్సెస్ అయిన దాని మీద పోలీస్ కూడా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. మల్టిపుల్ అఫెండర్స్ని మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళందరికీ రెగ్యులర్గా కౌన్సిలింగ్ కూడా చేపడుతున్నాము. సీసీటీవీస్ కూడా ఇంపార్టెంట్ జంక్షన్స్లోని మరియు ఇంపార్టెంట్ రెసిడెన్షియల్ ఏరియాస్లో పెట్టించి ఎవరైనా సరే దొంగతనం చేస్తే ఎంటైర్ నిఘా అంతా కూడా through our crime teams and C C T V ఏర్పాటు చేయించి జిల్లాలో ప్రాపర్టీ అఫెన్స్ అనేవి తగ్గేలాగా అన్ని చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అండ్ ఎవరైతే ఈ ప్రాపర్టీ అఫెండర్స్ ఉన్నారో రికరెంట్ అఫెండర్స్ అందరినీ కూడా పీడీ యాక్ట్ ఇనిషియేట్ చేయించి ఫర్దర్ డిటెన్షన్ కూడా మనం అప్లై చేయడం జరుగుతుంది. Thank you అండి.